Veluru మండలం MPP సమ్మిరెడ్డి తనను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని, తన సొంత భూమిని భూమి నీది కాదని బీసీలకు సంబంధించిన భూమి అని భయపెడుతూ ఇబ్బందులు పెడుతూ స్థానిక పోలీస్ స్టేషన్లో అక్రమంగా కేసులు పెడుతున్నారని గుండ్లసాగర్కు చెందిన గాదె రాజిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మీడియాతో మాట్లాడుతూ MPP సమ్మిరెడ్డి మా అన్న ఎమ్మెల్యే అని నన్ను అడిగేవారు లేరు అంటూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని గాదె రాజిరెడ్డి ఆరోపించారు. గ్రామంలో పలువురు దగ్గర ఇల్లు, కుటుంబ అవసరాల నిమిత్తం భూమి అమ్మకం పెడితే కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తూ అక్రమ కేసులు పెడుతూ ఇబ్బంది పెడుతున్నాడని ఆరోపించారు.
సాగర్ గ్రామంలో గాదే అనంతరెడ్డి వాళ్ళ కొడుకు రాజిరెడ్డి గుండ్లసాగర్ గ్రామంలో బీసీ కాలనీకి అమ్మినది రెండు ఎకరాల ఐదు గుంటలు, నాకు ఉండబడిన భూమి రెండు ఎకరాల ముప్పై ఎనిమిది గుంటలు.
దేనికైనా సిద్ధమే.
గుండ్లసాగర్లో గ్రామంలో ఉండబడిన భూమి ముప్పై ఎనిమిది గుంటల భూమి సమ్మిరెడ్డి ఎంపీపీ అని పల్లె రాజేశ్వరి అండా చూసుకొని ఇన్ని రోజుల బట్టి బరబాంతులకు గురి చేస్తుండు, నన్ను ఇబ్బంది పెడుతుండు. సమ్మిరెడ్డి అంటే పల్లె రాజేశ్వరరెడ్డిని పట్టుకొని ఇబ్బంది చేసిండు. ఇప్పుడు మళ్ళా పల్లె రాజేశ్వరరెడ్డి టీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి పోయి ఇప్పుడు కడియం శ్రీ అనే వ్యక్తి సారు చాలా మంచి వ్యక్తి, ఆయన పార్టీలో దొంగ పార్టీలో చేరి నన్ను ఇప్పటికీ సార్ పేరు చెప్పి బెదిరిస్తున్నాడు. పోలీసు వాళ్ళ దగ్గర బెదిరిస్తున్నాడు, భూమి దగ్గర వచ్చి బెదిరిస్తున్నాడు, నన్ను నానా ఇబ్బందులు పెడుతున్నాడు. నేను మాజీ అని చెప్పి మా బాబు దగ్గర బెదిరించి బీసీ కాలనీకి భూమి ఇప్పించిండు, డబ్బులు తీసుకున్నాడు మా బాబు దగ్గర. అమ్మింది అరవై వేలకు భూమి, అప్పుడు రెండు ఎకరాల ఐదు గుంటలు, రెండు ఎకరాల ఐదు గుంటలు వచ్చింది మాకు యాభై వేలు. అలా యాభై వేలు వచ్చింది పదివేలు సమ్మిరెడ్డి తీసుకున్నాడు. గుండ్లసాగర్ గ్రామంలో ఎంపీపీ అనే వ్యక్తి అందరి భూములు కొని కబ్జాలు చేసి ఒక ఏలియా అనే అబ్బాయి ఆయన చనిపోయిండు, వాళ్ళ బిడ్డ పెళ్ళికి భూమి అమ్ముకుంటే బిడ్డ పెళ్ళి భూమి అమ్ముకుంటే వాళ్ళకు పైసలు ఇవ్వకుండా గత ఐదు సంవత్సరాల దగ్గర పెట్టుకొని బెదిరించుడు పెట్టిండు. బెదిరించి పెడితే అదే ఏలియా వాళ్ళ కొడుకు సందీప్ అని పోయి నేను రాత్రి ట్రాక్టర్ గుంజుకొచ్చిండు సమ్మిరెడ్డిది. ట్రాక్టర్ గుంజుకొస్తే పోలీసు వాళ్ళు నా వాళ్ళు కేసు పెడతా జైలుకు తోలుతా అని రాత్రి తొమ్మిది గంటలకు వచ్చి ఆల్రెడీ బెదిరించిండు. అనే అబ్బాయి సందీప్ అనే అబ్బాయి ట్రాక్టర్ కూడా గుంజుకొచ్చాడు. ఆ భూమి పైసలు ఇయ్యని ఐదు సంవత్సరాలు కానీ ఇబ్బందులు పెడితే ఆ అబ్బాయి కూలి చేసుకుంటే బతకట ఆయన భూమి కూడా కొని ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వకుండా రీష్ బెదిరించి రీషన్ చేసుకొని ఆయన అందరు ఇప్పుడు ఒప్పుకోకపోతే పైసలు ఇవ్వకపోతే ట్రాక్టర్ గుంజుకొచ్చాడు.
నేను దేనికైనా సిద్ధమే. ముప్పై ఎనిమిది గుంటల భూమి నాది, దానికన్నా ఎక్కువ నాకేమైనా కబ్జా ఉంటే నేను వదిలిపెట్టడానికి రెడీ. దేనికి సిద్ధం?
ఒక్క నిమిషం ఒక్క.
ఆయన దేనికి సిద్ధం? వచ్చి ఆఫీస్ దగ్గర డిబేట్ పెడదాం, కూర్చొని ఫేస్ టు ఫేస్ మాట్లాడదాం. ప్రజాకొట్టు పెట్టి ఇక్కడ ఎవరు దొంగ, ఎవరు కబ్జా చేస్తాను, ఎవరు ఏం చేస్తుండ్రు, దళిత బంధు పైసలు గుండ్ల సార్ల పేదోళ్ళ దగ్గర ఎన్ని పైసలు తీసుకున్నావు, వాళ్ళు బిడ్డ పెళ్లి చేయకుండా నీకు బర్లా ఎడ్ల అమ్మి భార్య మీద పుస్తలు అమ్మి నీకు డబ్బులు ఇచ్చాడు, ఏం చేశావు వాళ్ళకు? ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఏరావు, చేరి దళిత బంధు ఇప్పిస్తా అని రోజు తెల్లారి వరకు నీ ఇంటి చుట్టూ తిరుగుతాను. వాళ్ళు ఆటోలు వేసుకొని నడుచుకుంటూ వచ్చి పైసలు లేకుండా ఆటోలను బతిలాడి ఆటో పట్టుకుని నువ్వు దొరకవు, పొద్దున్న నాలుగు గంటలకే లేచి బయటికి వెళ్ళిపోతావు, పిచ్చోన్ లేక తిండి లేకుండా నీ ఇంటి ముంగడ కల్మకోవాలి కూర్చుంటాను వాళ్ళు. నువ్వు ఎంపీపీ చేసి ఇదేనా నీ కార్యక్రమం? నువ్వు చేసే కథలన్నీ ఇవేనా? బెదిరించుడు ఇంత ఇంతమందిని బెదిరించి చేసి నీకు ఎంతవరకు సమయం చేశాం?